ప్రెజెంట్ ఈ మస్టర్డ్ కలర్ శారీ అయితే సేల్ అయిందండి. నేను నిన్న లైవ్లో చూపించాను. ఈ శారీ అయితే బాగా ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1800, మనం ఆఫర్ ప్రైస్లో 1349కి అయితే ఈ శారీని సేల్ చేస్తున్నాం అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. రస్ట్ కలర్ అనమాట ఇది. చూసారు కదా ఎంత బాగుందో. నిన్న లైవ్ చేసినప్పుడు చాలామందికి నచ్చాయి కలర్స్ అయితే. యాక్చువల్గా ఈరోజు నేను బయట షూట్లో ఉండడం వల్ల కాల్స్ కానీ మెసేజెస్ కానీ రిప్లై ఇవ్వలేకపోయాను. జనరల్గా ఎవరు మెసేజ్ పెట్టినా కూడా నేను వెంటనే రిప్లై ఇస్తానండి. ఈరోజు ఒక్కరోజు ఇవ్వలేకపోయాను. బట్ ఈ customer వెయిట్ చేసి నాకైతే ఈ శారీ కోసం మాట్లాడారనమాట. నేను ఈవినింగ్ రాగానే, అంటే ఈవినింగ్ అంటే ఇప్పుడు 10:30 అండి, ఇప్పుడే షూట్ చేస్తున్నాను ఈ వీడియోని కూడా. నేను మీకు వచ్చి ఈ శారీస్ చూపించేస్తున్నాను. అలాగే రేపు పొద్దున్నే ఇది షిప్పింగ్ అయితే అయిపోతుంది. 3 డేస్లో మీకు షిప్పింగ్ అయితే అయిపోతుందండి. ఫాస్ట్ కొరియర్నే యూస్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఈరోజు వచ్చిన ఫీడ్బ్యాక్స్ కూడా నాకైతే చాలా హ్యాపీగా అనిపించాయి. వీటిలో కలర్స్ చూసారు కదా ఎంత బాగుంది. ఈ బ్లూ కలర్ కూడా భలే బ్రైట్గా ఉందండి. మనం ఇది లెహంగాస్ కుట్టించుకోవాలన్నా కుట్టించుకోవచ్చు పిల్లలకి, అంత బాగున్నాయి. Fancy and very light weight saris అనమాట. నాకైతే నిజంగా చాలా నచ్చి ఈ కలర్స్ అన్నీ తీసుకొని అయితే వచ్చాను అనమాట. ప్రెజెంట్ 1800లో ఉన్న శారీ మనం 1349 ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నాము. ఈ కలర్ చూడండి, రెడ్ కలర్ అయితే ఎంత బ్రైట్గా ఎంత బాగుందో అసలు. చూసారంటే మీరు మనకి పట్టు అంచు పైన కూడా డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఫుల్ ఎంబ్రాయిడరీ అనమాట. ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే మనకు కనిపిస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వెంటనే మెసేజ్ చేసి చక్కగా ఈ శారీని అయితే బుక్ చేసేసుకోండి. నేనైతే ఇప్పుడు ప్రెజెంట్ కస్టమర్కి మస్టర్డ్ కలర్ శారీ అయితే సెండ్ చేస్తున్నాను. ఫీడ్బ్యాక్స్ కూడా మీరు చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఇస్తున్నారో కస్టమర్స్. నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉందండి. నిజంగా నేను ఎంత తిరిగాను ఈ శారీస్ కోసం, అంత తిరిగాను అనమాట. బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనే అనమాట మొత్తం వెతికింది కూడా నేను. సో ఫైనల్లీ అసలు చాలా బాగుండింది. నేను లైవ్లో చూపించానండి ఈ శారీ అయితే, అంటే ఎలా ఉంటుంది శారీ అనేది ఐడియా కోసం అనమాట. చూడండి మీరు ఎంత బాగుందో. ఇప్పుడు ప్రజెంట్ ఈ శారీ అయితే నేను ప్యాక్ చేసేస్తా ఉన్నానండి. ఇప్పుడు 10:30 అయింది. మీకు ఈ వీడియోని నేను ఇప్పుడే ఎడిట్ చేసి వెంటనే కూడా రిలీజ్ చేసేస్తున్నాను. మీరు మార్నింగ్ చూసే వాళ్ళైనా కూడా హ్యాపీగా నాకు మెసేజ్ చేయండి. మ్యాక్సిమం నేను వెంటనే రిప్లైస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. అలాగే అయిపోయిన శారీస్ కూడా మళ్ళీ రీస్టాక్ చేస్తానండి తొందరలోనే. ఫస్ట్ అయితే మీరు ఒక్కసారి ఇవి కూడా చూడండి. నేను కస్టమర్కి ఇప్పుడే అంతా రెడీ చేసి పెట్టేస్తున్నాను. నేను రేపు మార్నింగే దీన్ని కొరియర్కి అయితే ఇచ్చేస్తానండి. Thank you so much అండి, చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఎప్పటికీ మర్చిపోలేను ఇది మాత్రం.